ఎందరో మహానుభావులు చేసిన త్యాగాల ఫలితమే ఈ రోజు జరుపుకుంటున్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఎంఆర్ఓ సదానందం స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో ప్రభుత్వ కార్యాలయాల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జెండాలు ఎగురవేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో DRDA PD Nagapadmaja, MPDO Anil Kumar, CI Praveen Kumar, SI Raju, విద్యుత్ ఏఈ సుధాకర్, వ్యవసాయ అధికారులు జయశ్రీ, దివ్య, ప్రాథమిక ఆరోగ్య కేంద్ర డాక్టర్లు గోపినాథ్, జగదీశ్వర్ ప్రసాద్, అలేఖ్య, భారతి, రుచిత, రాధిక, అన్ని కార్యాలయాల సిబ్బంది పాల్గొన్నారు.
Sindhu Gujarat Maratha Dravida Utkala Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే.
హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే.
జయ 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 హే. बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की। అందరికీ.
అందరూ ఎక్కడ ఎక్కడ క్లస్టర్లో?
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత.
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనందరం కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాల సందర్భంగా 78 స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ స్వతంత్ర దినోత్సవానికి వెనుక ఎందరో మహనీయులు, దేశభక్తుల యొక్క వాళ్ళ యొక్క స్ఫూర్తి, త్యాగనిరతి దాగి ఉన్నాయి. వాస్తవాన్ని చెప్పాలంటే నిజమైన స్వతంత్రం అనేది మనందరం కూడా సమానత్వం, సౌభ్రతత్వం, అభివృద్ధి ఇవన్నీ సాధించినప్పుడే కలుగుతాయని చెప్పేసి, అందులో భాగంగా మా ఆఫీస్ తరఫున మీ అందరం కూడా ఎల్లవేళలా ఇక్కడ ధర్మసభలందరూ కూడా అందుబాటులో ఉంటూ, అండగా ఉంటూ వారి యొక్క సమస్యల్ని పరిష్కారం ముందుంటామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న ధర్మసాగర్ అందరికీ, ధర్మసాగర్లో ఉన్న అందరికీ 78th స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.